Hi viewers, welcome to our channel. మరి ఇప్పటికే మనందరికీ తెలుసు భారీగా తుఫాన్ అయితే ఉండబోతుందని, మరి ఈ యొక్క తుఫాను ఈ యొక్క రాత్రికి మరి తీరం దాటనుందని కూడా తెలుస్తుంది. ఈ యొక్క లైవ్ అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇక తీవ్ర వాయుగుండా ఈ యొక్క సాయంత్రానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా మారే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తుంది. మరి ఇప్పటికే నిపుణులు ఎన్నో సందర్భాల్లో హెచ్చరించడం జరిగింది. ఇక ఈ నెల 28వ తేదీన సాయంత్రం కానీ రాత్రి కానీ మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తుఫాను తీరం దాటే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఆ సమయంలో గంటకు ఏకంగా 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో ఈదుగాలులు అయితే వీచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కాకినాడ జిల్లా ఉప్పాడ తీరానికి ఎక్కువ ముప్పుంది అని తెలిపారు. ఇప్పటికే ఉప్పాడ బీచ్ను క్లోజ్ కూడా చేయడం అయితే జరిగింది. మరి ఏపీ రాష్ట్రం మొత్తంలో కూడా దాదాపు ఈ యొక్క హెచ్చరికలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇంటి నుంచి బయటికి అత్యవసరం అవసరం ఉంటే తప్ప బయటికి అయితే రాకూడదని కూడా ప్రభుత్వం హెచ్చరిస్తుంది. ఇక అదేవిధంగా మరి స్కూళ్ళు, కాలేజీలపై కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే మరి స్కూళ్ళు, కాలేజీలు కూడా క్లోజ్ అయితే చేయడం జరిగింది. మరి సెలవులు అనేది 3 రోజుల వరకు కూడా ప్రకటించడం కూడా జరిగింది.